ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతి నగరాన్ని సుందరంగా పరిశుభ్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తిరుపతి నగర పాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు తిరుపతి నగరంలోని స్కావెంజర్స్ కాలనీలో జరుగుతున్న పారిశుద్ధ్య సుందరీకరణ పనులను ఆదివారం మధ్యాహ్నం కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తిరుపతి నగరాన్ని సుందరంగా పరిశుభ్రంగా ఉంచేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నామన్నారు ఇటీవల వార్డుల్లో తనిఖీల్లో భాగంగా స్కావెంజర్స్ కాలనీలో పరిశీలించాలని అన్నారు అక్కడ ప్రజల వద్ద సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తున్నామని తెలిపారు ఇందులో భాగంగా అన్ని ఇళ్లకు అందమైన చిత్రాలను వేయిస్తున్నామన్నారు అలాగే డ్రైనేజీ కాలువలు సరిగా లేవని త్రాగునీరు సకాలంలో సరఫరా చేయాలని కోరారని తెలిపారు డ్రైనేజీ కాలువల నిర్మాణానికి చర్యలు చేపడుతున్నామన్నారు స్కావెంజర్స్ కాలనీని ఒక అందమైన కాలనీగా తీర్చిదిద్దుతున్నామన్నారు అలాగే నగరంలో కూడా పలు ప్రాంతాల్లో సుందరీకరణ పనులు చేస్తున్నామని ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి పరిష్కరిస్తున్నామని తెలిపారు తాము చేసే పనులకు ప్రజలు కూడా సహకరిస్తే నగరాన్ని మరింత సుందరంగా పరిశుభ్రంగా మార్చేందుకు వీలుంటుందని అన్నారు ప్రజల సహకారంతో స్వచ్ఛ సర్వేక్షణలో ఉత్తమ ఫలితాలు సాధిస్తామన్నారు నేను ఈ స్కావెంజర్స్ కాలనీకి మార్నింగ్ విజిట్లో ఒకరోజు విజిట్ చేయడం జరిగింది సో అప్పుడు శానిటేషన్ పరంగా కానీ బ్యూటిఫికేషన్ ఎస్పెషల్ మన స్వచ్ఛ సర్పక్షన్ కూడా వస్తుంది అండ్ ముఖ్యంగా స్కా స్కావెంజర్స్ కాలనీలో చాలామంది శానిటేషన్ ఉంటారు సో దానికోసం అనేసి ఇది బ్యూటిఫై చేయాలనే ఉద్దేశంతో డిఫరెంట్ డిఫరెంట్ తో పెయింటింగ్స్ అనేవి చేయించడము అలాగే ఇంటింటికి డోర్ టు డోర్ ఆటో వస్తుందా లేదా చెక్ చేసి వాటర్ సప్లై వాటర్ రెగ్యులర్గా వస్తుందా లేదా అండ్ ముఖ్యంగా డ్రైన్ క్లీనింగ్ సరిగ్గా లేదు సో దానిపైన కూడా కొంచెం ఎక్స్పాండ్ చేసి డ్రైన్ క్లీనింగ్ కూడా చేయడం జరుగుతుంది సో ఏరియాస్ అన్ని స్కావెంజర్స్ కాలనీ ఎస్పెషల్లీ ఫోకస్ చేసేసి బ్యూటిఫికేషన్ ఇండ్లు పాత పడిపోయిన పెయింటింగ్ ఇలా ఉండడం వల్ల మనము బ్యూటిఫికేషన్ వర్క్ టేకప్ చేయడం జరిగింది ఈ బ్యూటిఫికేషన్ అయితే వాళ్ళే కొన్ని మా ఇంట్లో లోపల వరకు కూడా థీమ్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకొని అడగడం జరిగింది కానీ అన్నిటికంటే ముఖ్యంగా జీవీపీస్ రాకోకుండా ఉండడం దానిపైన కూడా డోర్ టు డోర్ కలెక్షన్స్ అగ్రిగేషన్ పైన ఫోకస్ చేయాలి ఇంకా గార్బేజ్ వలనబుల్ పాయింట్స్ కనిపిస్తూ ఉన్నాయి సో అవి లేకుండా ఫోకస్ చేయడము అనేది ప్రయారిటీ